కావాలన్నారు. మరి ముఖ్యమంత్రి గారు మన లోకేష్ బాబు గారు దాన్ని ఆమోదించారన్న విషయం కూడా ఈ సభ ద్వారా మీకు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా గతంలో మన వాళ్ళు గుర్తించింది ఇప్పుడే చంద్రబాబు మన పార్థసారథి గారు చెప్పారు. అన్న నందమూరి తారక రామారావు గారు మా తండ్రి గారైన రామచంద్రారెడ్డి గారికి 14 శాఖలుగా పనిచేసిన ఏకైక కులం ఏదంటే అది కురుబ కులం. ఆనాటికే గుర్తించారన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. మరి మనం మళ్ళీ పార్థసారథి గారికి చైర్మన్ పోస్ట్ ఇచ్చారు. మరి ఇప్పుడు కూడా మన జిల్లా పరిషత్లో చూస్తే అన్ని అగ్రకులాలే ఉన్నాయి. మళ్ళీ మన చంద్రబాబు నాయుడు గారు మన పార్థసారథి గారికి జిల్లా పరిషత్ చైర్మన్ ఇచ్చారు, జనరల్ అయినా కూడా. మరి టీటీడీ బోర్డు మెంబర్లుగా ఇచ్చారు. మరి ఈరోజు మళ్ళీ ఎంపీలుగా ఇచ్చారు. మరి మీ సవితమ్మకు రాష్ట్రంలో బీసీలు సగభాగం ఉన్న బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రిగా, హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ ఈడబ్ల్యూ శాఖ మంత్రిగా ఇచ్చారు. తప్పకుండా మన కులస్తులందరూ బీసీలందరం మనమంతా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి ఎల్లవేళలా అండదండగా ఉండాలని తెలియజేస్తూ మరొక్కసారి మన ముఖ్యమంత్రి నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు కురుబులందరి తరఫున, బీసీలందరి తరఫున తెలియజేస్తూ సురేంద్ర బాబు గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you. జై హింద్, జై భక్త కనకదాస.
Thank you అమ్మా, thank you very much. మీకు రెండు ప్రాంతాల గురించి చెప్పాలి. ఒకటి ఉడిపి, ఇంకొకటి మంగళగిరి. ఇద్దరు వ్యక్తుల గురించి చెప్పాలి. ఒకరు భక్త కనకదాస్, ఇంకొకరు నారా లోకేష్ అన్న. ఒకటి 500 సంవత్సరాలకి ముందు, ఇంకొకటి 5 సంవత్సరాలకి ముందు. ఉడుపిలో కురుబ జాతి వాడని గుడిలోకి రానివ్వలేదు, మంగళగిరిలో కూడా ఓటమి పాలయ్యారు. అయినా ఉడిపిలో కనకదాస్ గారు అక్కడే నిలబడి కృష్ణవర్యులకి తన గళాన్ని విప్పితే, మంగళగిరిలోనే నిలబడి యువగళాన్ని విప్పాడు. గళము విప్పిన కనకదాసుని చూడడానికి కృష్ణుడే తిరిగితే, యువగళము విప్పిన లోకేష్ అన్నను చూడటానికి రాష్ట్రం మొత్తం తిరిగింది. ఆ రోజు భక్త కనకదాస్ ఏ విధంగా అయితే విజయాన్ని సాధించాడో, అనితర సాధ్యమైన విజయాన్ని సాధించి యువగళ నాయకుడిగా నిలబడినటువంటి ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT శాఖ అమాత్యవర్యులు, విద్యాశాఖ అమాత్యవర్యులు శ్రీ నారా లోకేష్ గారిని వారి సందేశం అందజేయవలసిందిగా కళ్యాణదుర్గ నియోజకవర్గం అందరి కరతాళ ధ్వనుల మధ్య సాదరంగా సగౌరవంగా వారిని ఆహ్వానిస్తున్నాం. హార్టీ welcome అన్న.
అందరు 2 నిమిషాలు ఓపిక పట్టాలి, గొంతు పోయింది. మొన్న క్రికెట్ మ్యాచ్కి వెళ్ళాను. అక్కడ మన టీం కోసం అరిసి అరిసి గొంతు పోయింది, ఇంకా కోలుకోలేదు.